41వ అధ్యాయము. పద్మ పురాణాంతర్గత కార్తీక పురాణము. జలంధరుని ఆగడాలు, దేవతల పాట్లు. దయాదాక్షిణ్యాలు లేని దానవేంద్రుడైన జలంధరుని దాటికి దడదడలాడిన దేవతలందరూ పారిపోయి మేరు పర్వత గుహాంతరాలలో దాగున్నారు. అది గ్రహించిన జలంధరుడు మారుమూలల్లో దాగిన దేవతలను మాత్రం వదలరాదని నిశ్చయించుకున్న వాడై మేరు పర్వతాన్ని ముట్టడించడానికి బయలుదేరాడు. అది తెలిసి దేవతలందరూ భయపడిపోయి వాడు మనల్ని వదిలేటట్టు లేడురా బాబు అనుకుంటూ ఆపద్బాంధవుడైన విష్ణుమూర్తి వద్దకేగి ఈ విధంగా స్తోత్రం చేశారు. ఓ పరమాత్మ, మత్స్యకూర్మాది అవతారములు ఎత్తినవాడవు, నిత్యము భక్తుల శ్రేయస్సే పరమావధిగా కలవాడవును, దుఃఖములను హరించువాడవును, సృష్టి స్థితి లయకారకుడవును, గద శంఖం పద్మం కత్తి ఆయుధములుగా కలవాడవును అగు నీకు మా నమస్కారము. ఓ రమావల్లభ, అసురులను అంతమొందించువాడవును, భుజంగములకు శత్రువైన గరుడుని వాహనముగా కలవాడవును, పీతాంబరములు ధరించిన వాడవును, యజ్ఞయాగాదులకు కర్తవైన వాడవును, క్రియారహితుడవును, సర్వరక్షకుడు అయిన నిన్ను శరణు వేడుకుంటున్నాము. దానవులచే దుఃఖితులైన దేవతల దుఃఖమనే కొండను పిండి చేయుటలో వజ్రాయుధము లాంటి వాడవును, శేషశయనుడను, సూర్యచంద్రులనే తన నేత్రములుగా చేసుకున్నవాడవును అయిన ఓ విష్ణుమూర్తి, నీకిదే మా నమస్కారము. పదే పదే నమస్కరిస్తున్నాము. దేవతలచే స్తోత్రింపబడినది, కష్టాలన్నింటినీ తొలగించేది అయిన ఈ స్తోత్రాన్ని ఎవరు నిత్యం పఠిస్తారో వారి కష్ట నష్టాలన్నీ ఆ శ్రీహరి కృప వలన తొలగిపోతాయి అని నారదుడు వృదువుకు చెప్పాడు. దేవతల బాధలను విన్న భుజంగసేనుడు అయిన చాలా బాధపడ్డాడు. అసురులపై ఆగ్రహించి ఎలాగైనా దానవులను తుదముట్టించాలని గరుడ వాహనం ఎక్కి బయలుదేరుతూ, లక్ష్మి, నీ తమ్ముడైన జలంధరునికి దేవతలకు యుద్ధం జరుగుతుంది. దేవతలందరూ వచ్చి నన్ను వేడుకుంటున్నారు. కావున నేనిదే పోరుకై పోవుచున్నాను అన్నాడు. ఒక్కసారిగా ఉలిక్కి పడింది లక్ష్మీదేవి. ఏమిటి, ఈయన నా తమ్ముడైన జలంధరుని పైకి యుద్ధానికి పోవుచున్నారా అనుకుంటూ, ఏమండి, జలంధరుడు మీకు బావమరిది కదా, మీ బావమరిదిని మీరే ఎదుర్కొనటం భావ్యమా?
మీరాతనిని సంహరించడం ఎంత ముదావహమో ఆలోచించండి అంది. ఆలోచనలో పడ్డాడు శేషశయనుడు. అవును, నా బావమరిదిని నేనెట్లు చంపగలను? నిజమే దేవి, నీపై నాకున్న అనురాగం వల్లను, బ్రహ్మ వద్ద నుండి అతడు పొందిన వరాల వల్లను, అన్నింటికంటే మించి అతడు శివాంశ సంభూతుడగుట వల్లను ఆ జలంధరుడు నాచే చంపదగిన వాడు కాడు అంటూ సకల ఆయుధాలను సమీకరించుకున్నవాడై గరుడ వాహనంపై యుద్ధానికి వెళ్ళాడు. గరుడంటే సామాన్యుడు కాడు, అత్యంత మహాబలశాలి. తన రెక్కల విసురుతో పర్వతాలనే ఎగరగొట్టగల సమర్థుడు. అంతటి గరుడు వాయువేగంతో ఒక్కసారి యుద్ధభూమికి వచ్చేసరికి అతని రెక్కల దాటికి రాక్షసులంతా చెల్లాచెదురై ఎగిరిపోసాగారు. రాక్షసులంతా అలా ఎగిరిపోయి నేల రాలటం చూచి జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి ఎగిరి శ్రీ మహావిష్ణువును ఎదిరించసాగాడు. వారిద్దరి మధ్య పోరు ఘోరంగా జరిగినది. జగన్నాథుడు తన యొక్క అత్యంత మహిమగల బాణాలను ఎక్కుపెట్టి జలంధరుడి రథాన్ని, ధనస్సును, జెండాలను ముక్కలు ముక్కలుగా చేశాడు. మరొక గొప్ప బాణం తీసుకొని జలంధరుని గుండెలను గట్టిగా ప్రహరించాడు. ఒక్క క్షణం బాధపడిన జలంధరుడు మరుక్షణం తన గదను తీసుకొని పోరుకై అడ్డు వస్తున్న గరుడుని ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బతో గరుడు భూమిపై పడి మూర్ఛిల్లాడు. వెనువెంటనే విష్ణువు జలంధరుని గదను తన ఖడ్గంతో ముక్కలు ముక్కలు చేశాడు. ఆగ్రహించిన జలంధరుడు వాసుదేవుని ఉదరంపై ఒక్క పోటు పొడిచాడు. దాంతో ఇద్దరూ ముష్టి యుద్ధం చేశారు. ఆ పోరులో ముష్టిఘాతాల ధ్వనికి, అరుపులకు భూమి మొత్తం కంపించిపోయినది. ఆ భయంకర పోరులో జలంధరుడు చూపిస్తున్న శౌర్యానికి శ్రీహరి ముగ్ధుడై, ఓ జలంధరా, నీ పరాక్రమం అత్యంత శ్లాఘనీయమైనది, మిక్కిలి సంతోషంగా ఉన్నది. ఏదైనా వరం కోరుకోమన్నాడు. అంతటా జలంధరుడు, బావా, నీవు నాకు అత్యంత దగ్గరి బంధువు, నా అక్కగారైన లక్ష్మీదేవి భర్తవు. నీతో యుద్ధం చేయటం నాకు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. నీవు నిజముగా నా పట్ల ప్రసన్నుడవైనచో నీవు మా అక్కతో వచ్చి మా ఇంట ఉండండి. మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాము. నా ఈ ఒక్క కోరికను తీర్చు బావా అని వేడుకున్నాడు. చేసేది లేక, అందులోనూ బావమరిది అవటం వల్లను తక్షణమే శ్రీహరి లక్ష్మీ సమేతుండై వచ్చి జలంధరుని ఇంట కొలువున్నాడు. త్రిమూర్తులలో ఒకరైన విష్ణువును బంధుత్వంతో బంధించిన జలంధరునకు బ్రహ్మ ఎలాగూ వరాలు ప్రసాదించడు కాబట్టి ఆయనతో వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు.
ఇక శివునితో మాత్రమే వైరం ఉండగలదు అనుకున్నాడు. శ్రీ మహావిష్ణువుతో వైరం బంధుత్వంతో వేగిపోయింది. ఇక తనకు తిరుగులేదనుకున్న జలంధరుడు సమస్త దేవస్థానాలలోనూ పదవులలోనూ తనకు నమ్మకమైన రాక్షసులను నియమించాడు. దేవతలు, సిద్ధులు, గంధర్వుల వద్దనున్న సమస్త సంపదను సొంతం చేసుకున్నాడు. వారందరినీ తన వద్ద బానిసలుగా చేసుకున్నాడు. ఓం వృద్ధు చక్రవర్తి జలంధరుడా ఆ విధముగా లక్ష్మీనారాయణును తన ఇంట కొలువుంచుకొని ఏకఛత్రాధిపత్యం నెరపుతూ ఉండగా పరంధాముని నిమిత్తంగానే నేనా జలంధరుని ఇంటికి వెళ్ళుట తటస్థించింది. 41వ అధ్యాయం సమాప్తం.